మంచి మనసుండాలే కానీ హోదాతో సంబంధమే లేదు. ధనవంతులు బలుపున్న వారు తమ కారును తాకినా చాలు చాలా చీప్గా పక్కవారిని చూస్తారు. ఇక వారికంటే ముందే వారి డ్రైవర్లు, వాచ్మెన్లు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉండడం కామన్గా చూస్తూ ఉంటాం. అయితే ఓ మంచి టాక్సీ డ్రైవర్ కథ మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ కథ వింటే మనుషుల్లో దేవుళ్ళు ఇలానే ఉంటారేమో అని మీరే అంటారు. ముందుగా ఆ టాక్సీ డ్రైవర్ ఫ్లాష్ బ్యాక్ ని మనం తెలుసుకోవాలి. దాదాపుగా 35 ఏళ్ల పైన టాక్సీ డ్రైవర్ భార్య గర్భంతో ఉంది. రాత్రి సమయం ముంబై రోడ్డు మీదకి వచ్చాడు అతను. కానీ అప్పుడు అతను టాక్సీ డ్రైవర్ కాదు. అక్కడ వచ్చిపోయే టాక్సీలను ఆపుతూ ఉన్నారు. అందరూ కూడా ఏమైందంటూ అడుగుతున్నారు. కానీ హాస్పిటల్కి వెళ్ళాలి అంటే మాత్రం రావడం లేదు. ఎందుకంటే కారులో డెలివరీ అవుతుందేమోనని వారి భయం. ఇక ఆటో వాళ్ళకైతే మూడింతల డబ్బు ఎక్కువిస్తారన్నా కూడా ఎవ్వరూ ఆపడం లేదు. అప్పటికే రాత్రి 3 గంటలు దాటింది. కాసేపటికి ఆటోలు, టాక్సీ కార్లు కూడా కనిపించడం మానేశాయి. బస్సులు అసలే లేవు. తన భార్య నొప్పులు చూసి ఎందుకు ముంబై వచ్చానురా దేవుడా అనుకున్నాడు ఆయన. కోపంతో పాటు కన్నీళ్లు కూడా వస్తున్నాయి. నడుం పట్టుకొని భార్య రోడ్డు మీద కూర్చుంది. అప్పటికే గంట దాటిపోయింది. బస్సులు లేవు. దర్జాగా ఖరీదైన కార్లు వెళుతున్నాయి. చేయి పెట్టి ఆపినా సరే ఎవ్వరూ ఆపడం లేదు. తన బైక్ మీద కూర్చునే ఓపికేమో భార్యకు లేదు. ఏం చేయాలో పాలుపోలేదు. చిరాకు, కోపం. ఏంటి మనుషులు, మానవత్వమే ఉండదా, వీళ్ళసలు మనుషులేనా, ముంబైలో ఇలానే ఉంటారా అనుకున్నాడు ఆ వ్యక్తి. చివరకు ఓ మంచి మనసున్న టాక్సీ డ్రైవర్ వెనక్కి వచ్చి మరీ ఏమైందని అడిగాడు. తన పరిస్థితి చెప్పాడు ఆ వ్యక్తి. వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అయితే ఉమ్మనీరు పోవడంతో బిడ్డ బ్రతకలేదు. ఓ 2 గంటల ముందు వచ్చి ఉంటే నా సంతానం నాకు దక్కేది కదా, నాన్న కావాలనుకున్నాను, తల్లి కావాలని తన భార్య ఎంతో తపన పడింది, నా చేతకానితనం వల్ల మొదటి సంతానం దక్కలేదని కన్నీళ్లు పెట్టుకున్నారు ఆ వ్యక్తి. అయితే అసలు ఎంతకీ అతను ఏం చేస్తుంటారో తెలుసా? అతను ఓ ఇంజనీర్, L&Tలో పెద్ద జాబు. ఆ రోజుల్లోనే అంటే దాదాపుగా 35 ఏళ్ల పైనే 65,000 జీతం. సొంతిల్లు కూడా అప్పటికే కొనేశారు ఆయన. ఏదైతేనే తన బిడ్డను మాత్రం కాపాడుకోలేకపోయారు అతను. తన బిడ్డను కూడా కాపాడుకోలేకపోయానని వెంటనే ఆ చేసే ఉద్యోగానికి రాజీనామా చేసేశారు. ఆ తర్వాత టాక్సీ కొన్నారు. 60,000 రూపాయల ఉద్యోగం వదిలేసి ఆ రోజుల్లో 10,000 సంపాదించే టాక్సీ కొన్నారు ఆ వ్యక్తి. ఎందుకో తెలుసా? అది కూడా తాను బ్రతకడానికి కాదు, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం కోసం. పేదలు అలా పిలిస్తే చాలు ఆయన రెక్కలు కట్టుకుని వెళ్ళిపోతారు. డీజిల్ ఖర్చు అవుతుంది, దూరమని అస్సలు ఆలోచించరు. ఎందుకంటే ఆ రోజుల్లో చాలా తక్కువ మంది కార్లు వాడేవారు, అంతా ఆటోలోనే వెళ్లేవారు. కానీ తన స్థాయికి తగ్గట్టే హాస్పిటల్కి వెళ్లే వారి కోసం కారే సరైందనుకున్నారు. తనలా ఎవరూ ఇబ్బంది పడకూడదు, నా బిడ్డలా పురిట్లోనే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి రావద్దని ఉచితంగా టాక్సీ నడవడం మొదలుపెట్టారు ఆయన. ప్రతిరోజు రాత్రిపూట రోడ్ల మీద 35 ఏళ్ల నుంచి తిరుగుతున్నారు. ఎంతో మంది వేలాది పేషెంట్లను ఉచితంగా హాస్పిటల్కి తీసుకెళ్లారు.
అలా తీసుకెళ్లిన ప్రతి పేషెంట్ వెనుక ఉన్న కథ ఆయన మనసులో నిక్షిప్తమై ఉన్నాయి. అందులో విషం తాగిన వారున్నారు, భర్త పెట్రోల్ పోసి చంపడానికి ప్రయత్నించిన వారు ఉన్నారు, ఎన్నో అనారోగ్య కారణాలతో రోడ్డుల మీదకు వచ్చి టాక్సీ కోసం ఎదురు చూసేవారు కూడా ఉన్నారు. వారందరికీ ఆపద్బాంధవుడయ్యారు ఆయన. తాను ఆ రోజుల్లోనే ఇంజనీరింగ్ చదివారు. అదే ఉద్యోగం చేస్తే నేడు కోట్లు సంపాదించే పొజిషన్లో ఉండేవారు. అయినా సరే సేవే తనకు ముఖ్యమనుకున్నారు. అయినా సరే దేవుడు జీవితంలో తనకు మరో లోటు కూడా ఇచ్చారు. ఒక బిడ్డను కోల్పోయిన తర్వాత మరో బిడ్డను కన్నారు. అయితే 1999లో అతని ఏకైక కుమారుడు అమిత్ ను క్యాన్సర్తో కోల్పోయారు అతను. అప్పటికి అతని వయసు 19 ఏళ్లు మాత్రమే. అయినా సరే తన బాధను దిగమింగుకొని దాదాపుగా 4 సంవత్సరాల తర్వాత ఈ జంట ఓ చిన్న అమ్మాయిని దత్తత తీసుకున్నారు. ఆ అమ్మాయికి ఇప్పటికి 21 ఏళ్లు, ఇతని వయసు 75 ఏళ్లకు పైనే. అయినా సరే తన సేవా ప్రయాణం మాత్రం ఆపలేదు. దేవుడు తన కోసం దిగిరాడు, మనకు మనమే తోడుగా ఒకరికొకరు సాయం చేసుకోవాలని గొప్పగా చెబుతారు ఆయన. చెప్పడం కాదు, ఆచరణలో చూపిస్తారు. కాస్త మంచినీళ్లు ఇవ్వమంటేనే ఆలోచించే రోజులివి. ఎందుకంటే తాము కొని తాగుతున్నామని డబ్బులతో నీళ్లను లెక్కిస్తారు కాబట్టి. కానీ ఈ టాక్సీ డ్రైవర్ మాత్రం ముంబైలో నేటి వరకు 10,000 మంది పేషెంట్ల వరకు సాయం చేశారు. వారిలో కొంతమంది తన కారులోనే ప్రాణాలు విడిచిన వారు కూడా ఉన్నారు. ఆ బాధ ఆయన్ని ఇప్పటికీ వెంటాడుతూ ఉంది. ఇంకొంతమందికి సమయానికి సాయం చేశాననే తృప్తి కూడా ఉంది. ఇక మరో ముఖ్య విషయం ఏంటంటే తన వల్ల సాయం పొందిన వందలాది మంది ఆయనకు నేటికి కూడా ఫోన్ చేసి అంకుల్ బాగున్నారా అంటూ పలకరిస్తారు. పండుగలకు పెళ్లిళ్లకు ఆహ్వానిస్తారు కూడా. తాను కూడా వెళ్లి వస్తారు. అలా దాదాపుగా వేల మందిని కుటుంబ సభ్యులుగా ఏర్పాటు చేసుకున్నారు ఆయన. తన శక్తి ఉన్నంత వరకు పనిచేస్తాను, టాక్సీ అని పిలిస్తే వచ్చేస్తాను, ఆపదలో ఎవరున్నా కూడా సాయం చేస్తానంటారు. తన మొదటి బిడ్డ మరణం అంతలా ఆయన వెంటాడింది. మీరు ముంబై వెళితే ఈ నెంబర్కు కాల్ చేయండి, 9819001689. మరి దాదాపుగా 3 దశాబ్దాలుగా ముంబైలో సర్వీస్ చేస్తున్న ఆయన పేరు ఇంతవరకు చెప్పలేదు కదా, విజయ్ ఠాకూర్. అయినా సరే నా పేరెందుకు, టాక్సీ డ్రైవర్ అంటే చాలు వచ్చేస్తానంటారు. ఆ పిలుపులోనే గర్వముందంటారు విజయ్ ఠాకూర్. ఆపదలో ఉంటే ఒక్క రూపాయి కూడా తీసుకోరు. వయసు పైబడినా కూడా ముంబైలో ఇంకా టాక్సీ సర్వీస్ చేస్తూనే ఉన్నారు. మరి ఇంతటి మంచి మనుషులు ఎవరుంటారు చెప్పండి. మరి ఈ దేవుడిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.